పూర్వకాలంలో భృగు మహర్షి అని ఒక ఋషి తపస్సు చేస్తూ ఉండగా అతనికి పిల్లలు లేకపోవడంతో అతను తపస్సు చేస్తూ ఉంటాడు. శివుని కోసం హర్ ప్రతిరోజు హోమాలు, హోమగుండాలు కాలుస్తాడు. ఒకరోజు శివుడు ప్రత్యక్షమై తనకి బిడ్డను ప్రసాదిస్తాడు. నీకు పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించి ఉండే పిల్లని ప్రసాదిస్తాను అంటాడు. ఆ పిల్లడికి విద్యా బుద్ధులు అన్నీ నేర్పించి ఆ పిల్లడికి మార్కండేయ అని నామకరణం చేస్తారు. మార్కండేయుడు ఎంత శివభక్తుడిగా మారతాడంటే అంత శివభక్తుడిగా మారతాడు. ఒకరోజు స్వప్నంలో కనిపించి నువ్వు పదహారేళ్ళకే చనిపోతావనేసి స్వప్నం వస్తుంది అతనికి. అప్పుడు యముడు బయలుదేరినట్టు అతనికి స్వప్నంలో కనిపిస్తుంది. అప్పుడు పిల్లవాడు భయపడి శివలింగాన్ని వదలకుండా అలాగనే పట్టుకుని ఉంటాడు. అప్పుడు యమధర్మరాజు వచ్చి తీసుకెళ్ళిపోవడం చూస్తాడు. అప్పుడు శివలింగం నుంచి శివుడు ప్రత్యక్షమవుతాడు.
में बैठे शिव शंभू घट घट में वो वास करे। उनको क्या है दुख और चिंता जो और चिंता जो उन पर विश्वास करे।
ప్రత్యక్షమై యమునితో యుద్ధం చేస్తూ యముడిని చంపేస్తాడు.
शंभो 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 शंभो।
అప్పుడు యమధర్మరాజు అంటారు, మీరు చెప్పిన దీని ప్రకారమే నేను జీవుడిని తీసుకుని వెళ్ళడానికి వచ్చాను అంటాడు.
देवाधिदेव महादेव शिव शंकर, बिखरी जटाएं और।
కానీ నేను ఆ మార్కండేయుడికి చిరంజీవిగా వరం ఇస్తున్నానని మార్కండేయుడిని చిరంజీవిని చేస్తారు ఆయన.